ఇక్కడికి స్టార్ట్ చేసి ఇట్లా పోవాలా, ఇక్కడికి స్టార్ట్ చేసి ఇట్లా రావాలా. అయితే
జై ఆదివాసీ. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మార్పుపై ప్రభుత్వం ఇంకోసారి ఆలోచన చేయాలి. మంత్రి మార్పుపై ప్రభుత్వం ఆలోచన చేయాలి. సీతక్కను ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉంచాలి. సీతక్క గారిని ఉమ్మడి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉంచాలి. జై ఆదివాసీ. ఆదివాసుల అభివృద్ధిని అడ్డుకోవద్దు. ఆదివాసుల అభివృద్ధిని అడ్డుకోవద్దు. జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలే తుడుందెబ్బ నాయకత్వం, వర్ధిల్లాలే తుడుందెబ్బ నాయకత్వం. జై ఆదివాసీ. ప్రభుత్వం సీతక్కను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంత్రిగా ఉంచాలి. ప్రభుత్వం సీతక్క గారిని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంత్రిగా ఉంచాలి. జై ఆదివాసీ.
ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా
సీతక్కను ఉంచాలి.
ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా
సీతక్క గారిని ఉంచాలి.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు ఏదైతే మొన్న మంత్రివర్గాన్ని, మంత్రులను చేర్పులు మార్పులు చేయడం అనేది జరిగిందో, అది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి విషయంలో ఎవరైతే అడవి బిడ్డ, ఆడబిడ్డ ఉన్నారో దనసరి సీతక్క అనసూయ గారిని ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా కొనసాగించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరపున మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే వల్ల ఆడబిడ్డ, అడవి బిడ్డ, ఆదివాసీల ఆశాజ్యోతి అయినటువంటి దనసరి సీతక్క అలియాస్ అనసూయ గారు దాదాపు చాలా సంవత్సరాల నుండి కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలతోటి, ఆదివాసీలతోటి, ఆదివాసీల సంస్కృతి, సాంప్రదాయాలు, హక్కులు, చట్టాలుతో పాటు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేస్తూ అన్ని వర్గాల మన్ననలను పొందుతూ ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధికి అంతో ఇంతో కృషి చేస్తున్నటువంటి సందర్భంలో ఈ రకంగా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రిని తొలగించి వేరే జిల్లాకి ఇవ్వడం చాలా ఆదివాసీలను బాధించినటువంటి విషయం. కాబట్టి అందరికీ వల్ల సీతక్క గారు ఒక ఆదివాసీలే కాకుండా అన్ని వర్గాల ప్రజలకు వల్ల న్యాయం చేస్తూ అన్ని వర్గాల ప్రేమ ఆప్యాయతలను పొందుతూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఇవాళ సీతక్క గారిని ఈ రకంగా నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా మంత్రిగా వేయడం చాలా బాధాకరం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు పునరాలోచన చేసి అభివృద్ధిని, ఆదివాసీలను అభివృద్ధి పథంలో ఇవాళ అణగారిన వర్గాల ప్రజలను, అన్ని వర్గాల ప్రజలను ముందుకు తీసుకుపోతున్నటువంటి క్రమంలో ఈ ఏదైతే ఇటువంటి చర్య ఉన్నదో అన్ని వర్గాలకు చాలా నష్టం. కాబట్టి తప్పకుండా సీతక్కను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా నియమించి ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరపున, జిల్లా కమిటీ తరపున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.